ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కరీంనగర్‌లోని జ్యోతినగర్‌లో గల మైత్రి టవర్లో జయపాలన్న మిత్రమండలి సభ్యులు బొల్లినేని సుజన్‌రావు, దువ్వంతుల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి, టపాసులు పేల్చి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సామాజిక సేవే లక్ష్యంగా ముందుకు సాగుతున్న కొత్త జయపాల్ రెడ్డి మున్ముందు మరిన్ని పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ఎలాంటి రాజకీయ పదవి లేకపోయినప్పటికీ కొత్త జయపాల్ రెడ్డి పేద ప్రజలకు అండగా నిలుస్తున్నారన్నారు. కొత్త జయపాల్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా పలు సామాజిక కార్యక్రమాలు చేపట్టినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జయపాలన్న మిత్రమండలి సభ్యులు, జయపాల్ రెడ్డి అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మిత్రుడు, మా నాయకుడు కొత్త జయపాల్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మా మిత్రమండలి తరపు నుంచి, కరీంనగర్ ప్రజల తరపు నుంచి జయపాల్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ విజయదశమి నుంచి మా నాయకుడు జయపాల్ రెడ్డి గారికి అన్ని విజయాలే చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, వారికి ఎటువంటి పదవి లేకున్నా, ఎటువంటి రాజకీయ పదవి లేకున్నా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పేద విద్యార్థులకు విద్యాపరంగా, అనారోగ్య పాలైన వారికి ఆరోగ్యం బాగు గురించి కానీ అన్ని రకాల సేవలు చేస్తున్నారు. వారికి ఈ విజయదశమి నుంచి మంచి రాజకీయ పదవి రావాలని ఆకాంక్షిస్తూ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరియు వారు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను.
మైత్రి చైర్మన్ జయపాల్ రెడ్డి అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జయపాల్ రెడ్డి అన్నగారు గత 20 సంవత్సరాల నుండి రాజకీయాలు వండుకుంటూ, వివిధ కార్యక్రమాలు చేపడుతూ, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ, తనదైన శైలిలో ఎంతోమంది పేదవారికి, పేద విద్యార్థులకు, పేద ప్రజలకు అన్ని విధాల సహాయక సహకారాలు అందించినారు, చాలా సేవలు చేసినారు. భవిష్యత్తులో కూడా రాజకీయాల్లో చురుగ్గా ఉంటూ రాజకీయంగా ఎదగాలని, ఉన్నత పదవులు ఆశించాలని, భవిష్యత్తులో కూడా ఇదే విధంగా గత 20 సంవత్సరాల నుంచి చేసినటువంటి సేవలు ఏదైతున్నాయో ఇంతకు రెట్టింపు ఉత్సాహంతో పేద ప్రజలకు, పేద విద్యార్థులకు కానీ, ఉమ్మడి జిల్లా ప్రజలకు ఎల్లవేళలా సేవలు అందిస్తారని, తన ఆరోగ్యం, ఆయురారోగ్యాలు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.